ఓం సాయిరామ్. ఈరోజు ఆణిముత్యం భక్తి. భక్తి అనే సంపద నీకోసం సిద్ధంగా ఉంది. నా ఖజానా నిండుగా ఉంది. ఎవరికేది కావాలో దానిని వారికివ్వగలను. కానీ వారికి పుచ్చుకొను అర్హత ఉందా లేదా అని నేను మొదట పరీక్షించవలెను. ఎవరు అహంకార పూరితిలో, ఎవరు ఇంద్రియ విషయములో కూర్చి ఎప్పుడూ చింతిస్తూ ఉంటారో వారికి గురుబోధలు నిష్ప్రయోజనములు. మనస్సును పవిత్రమనర్చుకొనుట తప్పనిసరి అవసరము. అది లేనిచో మన ఆధ్యాత్మిక ప్రయత్నములన్నీ ఆడంబరములు డాంబికముల కొరకే చేసినట్లగును. కావున దేనిని దీర్చి జీర్ణించుకొనగలవాడో, దేనిని శరీరమునకు వంట పట్టించగలవాడో దానిని వాడు తీసుకొనవలెను. నేను చెప్పిన దానిని జాగ్రత్తగా విన్నచో నీకు తప్పక మేలు పొందెదవు నీవు. ఈ మసీదు ద్వారకామాయిలో కూర్చుని నేనెప్పుడు అసత్యములు పలుకను. ముముక్షువులైన వాడు శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడైన గురువును సమిధలు చేత పట్టుకొని పోయి ఆశ్రయించాలి. నిరతాగ్నిహోత్రపరాయణుడు, బ్రహ్మనిష్ఠుడు, శ్రోత్రియులు ఈ మూడు లక్షణములు గల సద్గురువు దొరకటం చాలా కష్టం. ఈ కాలములో అది దాదాపు అసంభవమే. సద్గ్రంథ పఠన కూడా సద్గుణ ఈ సద్గురుని అనుగ్రహం వలనే సార్థకమవుతుంది. అనుగ్రహానికి భక్తే సాధనము కానీ యుక్తి కాదు. ఇతరులకు చెప్పేందుకు మనమెవరము? దాని వలన మనలో అహంకారం బలపడుతుంది. సుఖదుఖాలు మనోకల్పితాలు. సర్వము ఈశ్వరమయమని ప్రసాదించ ఈ ఈశ్వరమయమని ప్రసాదమని గుర్తించేవాడు ఎట్టి పరిస్థితులలోనూ అయినా సరే ఆనందంగా ఉంటాడు. నేనెప్పుడు ఇచ్చుచునే యుందును, దానిని నీవు నిలబెట్టుకోవలెను కదా. భక్తి అనే సంపద నీకోసం సిద్ధముగా ఉంది. శ్రీ సాయి వాగీశ్వరిలో భక్తి అనే సంపద. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భక్తి అని అనుకుంటారు కానీ భగవంతుని మనము భగవంతునిపై మనసు నిలపటం ఎంత కష్టమో ఒక్క ఐదు నిమిషాలు మనసు అటు ఇటు పోకుండా నిలపటం చాలా కష్టం. భక్తి అంత సులువు కాదు. భక్తి అనే సంపద, ఆ భక్తి అనే సంపదనే మనము జాగ్రత్త చేసుకోవాలి భక్తి భావంతో.